రాష్ట్ర వ్యాప్తంగా బతుకమ్మ కోలాహలం ప్రారంభమైంది. హైదరాబాద్లోని అతిపెద్ద పూల మార్కెట్ గుడిమల్కాపూర్ పూల మార్కెట్ కిక్కిరిసిపోయింది. వివిధ ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున వచ్చిన వినియోగదారులు గతేడాది కన్నా ఈసారి పూల ధరలు ఆశాజనకంగా ఉన్నాయని సంతోషం వ్యక్తం చేశారు. ఇటీవల కురిసిన వర్షాలకు పూల దిగుబడి ఎక్కువగా ఉందని కిలో బంతి 50, చామంతి 60, గులాబీలు 200 రూపాయల చొప్పున అమ్ముడుపోతున్నాయని వ్యాపారులు వెల్లడించారు.
రేటు ఉన్నాయి పూలు అయితే ఇప్పుడు, కానీ ఇంకా 2 రోజులు అయితే ఇంకా ఎక్కువ అవుతాయి. రేపటి సంది నవరాత్రులు కాబట్టి ఎక్కువనే అవుతాయి. బంతి అవి అయితే చామంతి అన్నీ నార్మల్ ఉన్నాయి, 50 60 అట్లా ఉన్నాయి. ఇక రేపటి సంది అయితే 100 అయితే 200-300 కూడా అవుతాయి. తగ్గి కూడా తగ్గియరు అప్పుడు. ఇక.
పూలు నిన్న మొన్న 20-30 పోతున్నాయి, ఇవాళ 50-40 అంటారు. ధరలకు అంతే పోతున్నాయి. వానలు కొట్టి ఖరాబ్ అయినాయి పూలు, ఇసుకపోతున్నాయి, కుళ్ళిపోతున్నాయి పూలు.
రైతు బజార్లో అయితే రేట్లు అయితే బాగున్నాయండి. రైతులకు కూడా అనుకూలంగానే ఉండేటట్టే ఉండాలి. మనం కూడా చూసి చూడట్టే ఉండాలండి. కొంచెం వాళ్ళు బాగుంటే మనం బాగుంటాం.
అంటే దసరా 3 రోజుల నుంచి ఎక్కువ అమ్మడం జరుగుతుంది కాబట్టి 50 నుంచి 60 రూపాయలు అమ్మొచ్చు. ఇప్పుడు మార్కెట్లో ఫ్లవర్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి 30 నుంచి 40 కంటే మార్కెట్ పెరగడం లేదు. చామంతి ఈ రోజు మార్కెట్ పొద్దున 100 రూపాయలు ఉంటే ఈ రోజు ఇప్పుడు 50 నుంచి 60 రూపాయలు పడుతూ ఉంది సరుకు.